జిల్లాలో విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యాభై రెండవ రాష్ట్రీయ బాల వైజ్ఞానిక్ ప్రదర్శనను నిర్వహించారు. జగిత్యాల పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆరు, ఏడవ తేదీల్లో వైజ్ఞానిక ప్రదర్శన కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని టీచర్స్ ఎమ్మెల్సీ నరోత్తం రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. విద్యార్థులు చేసిన ప్రాజెక్టులను పరిశీలించి అభినందించారు. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన విద్యార్థులు తాము తయారు చేసిన ప్రాజెక్టులను స్టాల్స్లో ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నరోత్తం రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి రాము, జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్ దూరదర్శన్తో మాట్లాడుతూ వైజ్ఞానిక ప్రదర్శనలు ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయవచ్చని తెలిపారు. ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయంటే అందుకు సైన్స్ కారణమన్నారు. సైన్స్ ప్రతి ఒక్కరి జీవితంలో ప్రధానమైందని తెలిపారు. విద్యార్థినులు శరణ్య, సానియా మిర్జా, ధనుంజయ్ దూరదర్శన్తో మాట్లాడుతూ తాము తయారు చేసిన ప్రయోగాలను వివరించారు. పుస్తకాలలో చదివినప్పుడు కొంత మాత్రమే గుర్తుకు ఉంటుందని, ప్రయోగాత్మకంగా చేసినప్పుడే పూర్తిగా తెలుస్తుందని చెప్పారు. సమాజానికి తాము తయారు చేసిన ప్రాజెక్టులు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రదర్శించామని తెలిపారు.
రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఉత్తమంగా తీర్చిదిద్దబడి అవార్డులు పొందాలని చెప్పి కోరుకుంటూ, సైన్స్ ద్వారానే అభివృద్ధి కాబట్టి మన పిల్లల్లో సైన్స్ పరంగా జిజ్ఞాసను కల్పించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల పైన ఉందని చెప్పి, ఉపాధ్యాయులు విలువల పరంగా అన్నీ ఆలోచించి మంచి ఆలోచనతోటి ఈ పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులను సమాజానికి పనికొచ్చే విధంగా, ఆ కుటుంబాలకు పనికొచ్చే విధంగా తయారు చేసిన బాధ్యత మనందరి మీద ఉందని, ప్రత్యేకించి ఉపాధ్యాయుల మీద ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి రెండు వందల పద్నాలుగు ఎగ్జిబిట్లు మరియు అరవై ఐదు ఎగ్జిబిట్ల లోపల అత్యున్నతంగా నిలిచినటువంటి పద్నాలుగుని ఏడు ఇరవై ఒకటి ఎగ్జిబిట్లను ఎంపిక చేయనున్నారు. ఎనిమిది మంది జడ్జిలు వచ్చి ఆ అత్యుత అత్యున్నత నుండి ప్రతిభ కలిగినటువంటివి రాష్ట్ర స్థాయి లోపల పంపుతుంటాం. ఆ రాష్ట్ర స్థాయిలో గెలుపొందినటువంటి ఎగ్జిబిట్లు అనేటివి నేషనల్ స్థాయికి వెళ్ళినట్టయితే వాళ్ళకు పేటెంట్ హక్కులు లభించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు బాల శాస్త్రవేత్తలుగా ఇక్కడికి వచ్చినటువంటి వారు శాస్త్రవేత్తలుగా ఎదగడానికి మంచి అవకాశం కల్పించేటువంటి ఈ వైజ్ఞానిక ప్రదర్శన లోపల చాలామంది విద్యార్థులు పాల్గొంటూ తమ ఉన్నటువంటి వినూత్న ఆలోచనలు ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారు.
ప్రతి ఒక్కరు వా ట్యాప్ని ఆన్ చేసి వెళ్ళిపోతారు. సో ఆ ట్యా వాటర్ అనేది వేస్ట్ కాకుండా ఈ ప్రాజెక్ట్ని మనం ఉపయోగిస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం వాటర్ అనేది సేవ్ చేస్తాం. ఈ విజిల్ ఇక్కడ పెట్టినప్పుడు ఆటోమేటికల్లీగా వాటర్ అనేది ఆన్ అవుతాయి. సో ఈ విజిల్ తీసేసినప్పుడు ఆటోమేటికల్లీగా వాటర్ అనేది ఆఫ్ అయిపోతాయి. దీని ద్వారా మనం వాటర్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
మైక్రో కంట్రోలర్ అనేది వాటిని ఎలక్ట్రిక్ సిగ్నల్స్ లెక్క మార్చి హార్ట్ బీట్ ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, యావరేజ్గా ఉందా అనేది డిటెక్ట్ చేసి బజర్ని బజర్ని యాక్టివేట్ చేయాలా వద్దా అనేది కంట్రోల్ చేస్తుంది సార్. అట్లా అవన్నీ మనకి క్రిస్టల్ డిస్ప్లేలో కనబడతాయి సార్. హార్ట్ అటాక్తో సఫర్ అయితే సైరన్ వల్ల చుట్టూన్న పేషెంట్స్ కానీ డాక్టర్స్ కానీ యాక్టివ్ అయ్యి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అందరూ అవేర్నెస్ అవుతారు సార్.